హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తున్నా చూద్దాం పదండి. నిన్న నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, బబుల్కి టెడ్డీకి తగాదయిందని. ఒకవేళ ఆ షార్ట్ వీడియో చూడకుండా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తుంటే చెప్తాను మళ్ళీ ఒకసారి మీ అందరికీ. బేసిక్లీ బబుల్ కిటికీలో కూర్చొని ఆడుకుంటుంది, వీడేమో వేరే దగ్గర కూర్చొని ఆడుకుంటున్నాడు. కాకపోతే ఇద్దరు ఎదురెదురు రాగానే దాని ఆట వస్తువు వీడికి కావాలంటే, వీడి ఆట వస్తువు దానికి కావాలంట. ఇప్పుడు చూడండి, వాడిల్లు ఆల్రెడీ దాని ఆట వస్తువు తెచ్చేసుకున్నాడు. ఇంకా బబుల్ ఏమో వీడి ఆట వస్తువు కావాలి నాకు ఇవ్వు అన్నట్టు నాకు పైన చూస్తుంది అనమాట. సరే అని ఇచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి Vikramarkudu లో తనుకున్నాడు, తనుకుంటున్నారు ఇద్దరు.
అదాటిని జుట్టేసుకుంటావా? అల్లుడు, అది వెనక నుంచి కొడుతుంది. అల్లుడు, వెనకాల చాటు ఉంది.
వీడు ఎక్కడ పడితే అక్కడ గిచ్చుతున్నాడు.
దాన్ని వదలదు, కొట్టు. కుక్క కుక్క వదులు.
టెడ్డీ అది గట్టిగా పొడిచిందంటే చస్తావురా నువ్వు. చూడండి, ఆ మాట అనగానే వీడికైతే నిజంగానే అర్థమైనట్టు గబుక్కని ఆపేసి మళ్ళీ వెంటనే ఆపేస్తే పరువు పోద్ది అన్నట్టు లాస్ట్లో ఒకసారి ఎగిరి మళ్ళీ వెళ్తున్నాడు చూడండి. ఇంక ఈ లోపేమో నా బబుల్ గారు అలిగి నా దగ్గరకు వచ్చి తెగ గారాబాలు పోతుంది చూడండి అసలు.
లేదు బాబు, లేదు లేదు, చిన్ని పాప అమ్మ ఇది. చిన్ని పాప, చిన్ని పాప అలిగిందా? అలిగావా బాబు నువ్వు? లేదు లేదు లేదు. ఎవరమ్మా బబుల్ని ఆటలు పెట్టుకుంది ఎవరు? బబుల్ మీ తగాదాడుతున్నారు ఎవరైనా? లేదు లేదు. ఏడి వీడేడి, వీడు చూడు చూడు, ఎంతసేపు చెత్త కావాలి. ఆయన క్లీన్ చేసి వెళ్ళగానే మళ్ళీ చెత్త చేస్తాడు. లేదు బబుల్, లేదు లేదు బబుల్, సారీ చెప్పిస్తాలే బబుల్, నేను వాడితో సారీ చెప్పిద్దామా? ప్రతిసారి సారీ చెప్పిస్తాను చూడు, విను మరి సరిగ్గా కూర్చో నువ్వు, వినవా నువ్వు వాడితో? వాడు సారీ వినవా? వద్దా? సారీ కూడా వద్దా వాడితో నీకు? అసలు ఇంక వాడితో ఆడుకోవా నువ్వు?
చూసారా, ఏదో చిన్నపిల్లలు అలిగినట్టు అలకపాన్పు మీద ఉందన్నమాట బబుల్. అసలు ఎంతసేపు కన్విన్స్ చేద్దామని ట్రై చేసినా అవ్వట్లేదు. చివరికి ఎలా కన్విన్స్ అవుతుందో చూడండి.
నువ్వు కూడా ఆడావు కదరా మరి, బాగా తగాదా ఆడావుగా వాడి మీద. నువ్వు కూడా తగాదా ఆడావుగా వాడి మీద. నువ్వు కూడా సై అంటే సై అన్నావుగా నువ్వు కూడా. అన్నావా లేదా? వాడు ఊహు అంటే నువ్వు ఊహు అన్నావా లేదా? చెప్పు, నువ్వు చెప్పు. కనిపించేసావు నువ్వు వీడియోలో, నువ్వు రికార్డ్ అయిపోయావు. ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తే కుదరదు. ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తే కుదరదు. అమాయకత్వం నటిస్తే కుదరదమ్మా. మేడం నిద్రపోతుంది, నిద్రపోతుంది. అలిగి అలిగి ఏడ్చి ఏడ్చి పిల్లలు నిద్రపోయినట్టు.
నిద్రలో మునిగి తేలిపోతోంది.
చిన్నపిల్లలు అలిగి ఒక మూల కూర్చొని నిద్రపోతున్నట్టో లేకపోతే మనల్ని పట్టించుకోకుండా ఆటలో ఉన్నట్టో పిలుస్తుంటే ఇగ్నోర్ చేస్తూ చేస్తారు చూడండి, ఆ టైప్ అనమాట. నిద్రపోతున్నట్టు యాక్షను ఏంటో అసలు ఇదంతా మనిషి పిల్లలు మనుషులు చేసినట్టే చేస్తూ ఉంటుంది. చివరికి వాడిని ఒక ట్రక్ నిండా ట్రక్ లోడ్ కర్రలు తీసుకొచ్చి తందాం అనగానే కన్విన్స్ అవుతుంది చూడండి.
వాడికి బాగా దెబ్బలు పడాలి బబుల్. వాడికి కర్రలు తీసుకొచ్చి ఒక ట్రక్ లోడ్ తెప్పిస్తాను, కర్రలు ఇరిగిపోయేదాకా కొడదామండి. ఓకేనా? ఓకేనా? ఏంట్రా ట్రక్ లోడ్ అన్నంగా దెబ్బ కన్విన్స్ అయ్యావు? కన్విన్స్ అయ్యావు అనగానే మళ్ళీ అలుగుతుంది చూడండి. ఫేక్ అలుగుడు ఇదంతా, ఫేక్ పాప.
చూడండి మళ్ళీ అంత ఫేక్ అనగానే మళ్ళీ మళ్ళీ అలగడం. అసలు ఏం ఓవర్ యాక్షన్లు అంటే అబ్బో.
లేదు లేదు, ఇంకేం అనట్లే వాడు నిన్ను. వాడు అంటే మనం ఊరుకుంటాం అసలు? ట్రక్ ఇప్పుడు తెప్పిస్తున్నా నేను, అక్కడ తెప్పిస్తున్నాను ట్రక్ని. అమ్మ వచ్చేసింది. నిజమే నిజమే నిజమే.
కర్రలు తెప్పించాను అనగానే దాని రియాక్షన్ గమనించారా? నిజమేనా అన్నట్టు కన్విన్స్ అయిపోయి ఇంక దాని పని అది చేసుకుంటుంది.
టెడీ ఇటు చూడు, పైకి చూడు, అయిపోయావు నువ్వు. ట్రక్ లోడ్ వస్తుంది, ట్రక్ లోడ్ వస్తుంది, కార్లు ఇరిగేదాకా పడుతున్నాయి దెబ్బలు.
చూడండి ట్రక్ లోడ్ వస్తుంది, కర్రలు తిరిగేదాకా పడతాయి నీకు దెబ్బలు అంటే వాడు ఆ పక్కకి వెళ్ళి ఆడికి అంటే చాలా చూసాంలే అన్నట్టు కింద చూస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ ఓ టెడ్డి వినిపిస్తుందా అంటే పైకి చూస్తున్నాడు చూడండి. చూడండి ఆ డైలాగ్ గుర్తుందా? అసలు ఆ అందానికి ఆ ఫేస్ కట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంతండి అన్నట్టు ఆ ఫేస్ చూడండి ఎంత అందంగా ఉందో అసలు. చెప్పండి మీరు వాల్యూ చెప్పండి, ఆ అందానికి ఎంత వాల్యూ ఇస్తారా మీరు ఆ ఫేస్ కట్కి? ఇటు చేసే పనులకి వీడి పిర్ర మీద పిర్ర మీద కొట్టాలనిపిస్తుంది, కానీ వీడికి పిర్రలు ఉండవు. ఇంక బబుల్ గారాబాలు అయిపోయిన తర్వాత ఏంది మొదలు అనమాట. బేసిక్లీ వీడు నేను ఎటు వెళ్తే అటు తిరుగుతూ ఉంటాడు. అయితే వీడు అలగడం అలాంటివి ఏమి ఉండదు అనమాట. ఎప్పుడు చూసినా చీర్ఫుల్గా ఉంటాడు, హ్యాపీ హ్యాపీగా వాడు ఆటలో వాడు ఎంత ఏం చేసినా ఒక్కోసారి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు లేకపోతే డిసిప్లిన్ కోసం ఏమైనా అరిచినా కూడా ఆ కాసేపు కాసేపు కూడా ఏం ఫీల్ అవ్వడు వాడు. వీళ్ళు ఇలా చెప్తున్నారు, ఇలా చేస్తే అయిపోద్ది కదా, వాళ్ళకి మనకు గొడవ ఉండదు కదా అన్నట్టు అనమాట. వీడి ఆట ఏంటి అంటే అలా ఇసిరేస్తూ ఉంటే పరిగెత్తుకొని మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాడు అనమాట. అది లేకపోతే ఇలా పడుకొని ఇంకా రకరకాలుగా ఏదో నన్ను నాకడం ఇదనమాట ఇంకా వాడి పని. బేసిక్లీ కింద కూర్చుంటే వాడికి చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే వాడు మనం కూడా వాడి హైట్ అయ్యాము అనుకుంటాడో ఏమో మరి, చాలా అసలు ఎంత ఎగురుతూ ఉంటాడో అనమాట. ఇప్పుడు బబుల్ అంతసేపు అలిగింది కదా, వీడికి ఏం ఉండవు. ఓకే కావాలంటే ఆడుకుందాం, కాకపోతే కాసేపు సైలెంట్గా కూర్చుందాం ఇంతే. ఇదిగో చూడండి మేము ఇంత హడావుడి చేస్తుంటే బబుల్ మాత్రం అక్కడ కూర్చొని చూస్తుంది. ఇదేంటి ఇప్పుడు దాకా నాకు ఏవేవో ఫేక్ ప్రామిస్లు ఇచ్చాడు, ఏదో ట్రక్ అన్నాడు, లోడ్ అన్నాడు, కర్రలు అన్నాడు, ఇరిగిపోతాయి అన్నాడు, వీళ్ళిద్దరు ఎంత బాగా ఆడుకుంటున్నాడు, నేను పిచ్చితానయ్యాను మధ్యలో అన్నట్టు చూస్తుందన్నమాట. మన టెడ్డి బాబుకి ఏం ఉండవు అనమాట. హ్యాపీగా ఆడుకుంటాడు, కావాలంటే తగాదాడతాడు, అంతేగాని అలగడాలు, ఒక మూలన కూర్చోడాలు ఇవేం ఉండవు. ఇంకేంటంటే అప్పుడప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట టెడ్డీకి. వాళ్ళ ఫ్రెండ్స్తో ఒక గంట 2 గంటలు ఆడుకొని ఇంకో ఇంట్లోకి వస్తాడనమాట. అస్సలు ప్రాబ్లమే ఉండదు. బబ్బులే ఎవరి దగ్గరికి వెళ్ళదు, దాన్ని ఏమీ అనకూడదు, పెద్ద క్వీన్ లాగా ట్రీట్ చేయాలన్నమాట, లేకపోతే అలుగుతుంది. ఇంకా ఫైనల్గా వీళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోయారనమాట, ఇంక తనుకోవట్లేదు. మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.
భయపడిస్తున్నాడు బబుల్ వాడు నిన్ను.